Hi one and all, నేను మీ A S N. Welcome to My Way to D S C. So మనం ప్రిపేర్ అవుతున్న ఎంతో శ్రమ కోర్చి మన కష్టాన్నంతా ఇందులోనే ధారపోసి మనం చాలా రోజులుగా అభ్యాసం చేస్తున్న టెట్ అనేది దాదాపుగా దగ్గరికి వచ్చేసింది. అన్ని వర్గాల వారికి అంటే స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ అందరికి కూడా టెట్ అనేది ఒక టెన్ డేస్లో స్టార్ట్ అవబోతుంది కాబట్టి సో ఈ టెట్లో మనం ఆల్రెడీ చివరి ఘట్టానికి వచ్చేసాం. ఇచ్చిన మొత్తం రోజుల్లో కూడా సగం రోజులు పైగా అయిపోయాయి. ఇప్పుడు మనం చివరి ఘట్టానికి వచ్చేసాం, చదవాల్సినంత చదివాం. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఇంకా చదువుతూ ఉంటామా? ఎప్పట్లాగే అలా చదువుతూ ఉండిపోతామా? సంవత్సరాలుగా ఈ రాస్తున్న ఈ టెట్లో ఇంతకుముందు చేసిన తప్పులే ఇప్పుడు చేస్తూ మళ్ళీ ఇంకో టెట్ గురించి రాసే విధంగా ఆలోచనలోనే ఉండిపోతామా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా మళ్ళీ గత టెట్ కంటే ఈ టెట్లో స్కోర్ అనేది మనం పెంచుకోవాలి. ఇంకో టెట్ రాయడానికి ఈ టెట్ అనేది మనకు ఉత్సాహాన్ని ఇవ్వాలి, అంతే తప్ప భయంతో రాసే విధంగా ఉండకూడదు. అంటే మన టెట్ వెయిటేజ్ పెంచుకోవాలి కదా. ఆ టెట్ వెయిటేజ్ పెంచుకునే క్రమంలో మనం చేస్తున్న అతిపెద్ద మిస్టేక్ ఏంటి అంటే ఎగ్జామ్స్ రాయకపోవడం. ఒక్కసారి ఇక్కడ చూడండి,
My way to DSC యాప్లో ap tet sgt grand టెస్టులు అయితే మనం లాంచ్ చేయడం జరిగింది. ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఒక గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. అండ్ ఆల్సో మీకు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో అది మరిన్ని సార్లు ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా సులభంగా ఉండే విధంగా సబ్జెక్ట్ వైజ్ టెస్టులు కూడా మీకు గ్రాండ్ టెస్టుల్లో ఇవ్వటం అనేది జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. అయితే టెట్ హండ్రెడ్ అనేటువంటి కూపన్ అవైలబుల్గా ఉంటుంది. మీరు పర్చేస్ చేసే ముందు టెట్ హండ్రెడ్ అనేటువంటి కూపన్ని కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే మీకు ఈ గ్రాండ్ టెస్టులు అయితే My Way to DSC యాప్లో అందించడం అనేది జరుగుతుంది. ASN ద్వారా రూపొందించబడినటువంటి ఈ గ్రాండ్ టెస్ట్ని కంపల్సరీగా ప్రాక్టీస్ చేయండి. మీ ప్రిపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఎవరైతే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రైస్తో ఆల్రెడీ ASN సైకాలజీ మెథడ్స్ కోర్స్ని పర్చేస్ చేసుకున్నారో వాళ్ళకి ఈ టెస్టులు అనేవి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఆరు నెలల వ్యాలిడిటీతో ASN సైకాలజీ మెథడ్స్ అనేటువంటి కోర్సును కూడా మనము ఇవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని పర్చేస్ చేసిన వాళ్ళు మాత్రం ఈ టెస్టులు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. So my way to D S C app link కింద వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ గ్రాండ్ టెస్టులను అయితే మీరు పర్చేస్ చేసుకోకపోతే పర్చేస్ చేసుకోండి.
మీకోసం ఇక్కడ ఒక క్లిప్పింగ్ పెట్టాను. The difference between ordinary and extraordinary is practice. అంటే ఆర్డినరీ పర్సన్స్ అంటారు చూడండి, ఆర్డినరీ ఆర్డినరీగా అంటే సాధారణ మానవులుగా మిగిలిపోయిన వాళ్ళు. ఎక్స్ట్రాడినరీ అంటారు చూడండి, ఎక్స్ట్రాడినరీ అంటే అద్భుతాలు చేసి చూపించిన వాళ్ళు. అద్భుతం అనేది మనిషిని మనిషిని బట్టి మారచ్చు. సో ఈ అద్భుతాలను చేసి చూపించిన వాళ్ళకి ఈ కామన్గా మిగిలిపోయిన వాళ్ళకి ఉన్న తేడా ఏముంటుందంటే అది ప్రాక్టీస్ అండి.
మీరు ఏ ఫీల్డ్ అయినా చూస్ చేసుకోండి, ఏ ఫీల్డ్ అది వంట వండే ఫీల్డ్ అయినప్పటికీ, అది శాటిలైట్ పంపించే ఫీల్డ్ అయినప్పటికీ, ఎలాంటి ఫీల్డ్ మీరు తీసుకున్నా కూడా అందులో అద్భుతాలు సాధించిన వాళ్ళందరూ కూడా ఈ ప్రాక్టీస్ అనే ఒక మంత్రం ద్వారా అద్భుతాలు చేసిన వాళ్ళే. సో ఈ ప్రాక్టీస్ లేకుండా మనం అద్భుతాలు చేస్తామనేది ఎక్కడ నమ్మకండి, దాన్ని అసలు పాటించకండి. Practice is must. Practice ఉండడం అనేది అంటే ఇంక విజయానికి చిన్నదారి, తక్కువ త్రోవ ఏది లేదు, విజయానికి షార్ట్ కట్ అనేది లేదు. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి తీరాల్సిందే. ఈ ప్రాక్టీస్ ఇది కూడా చెప్పింది ఎవరు తెలుసా? వ్లాదిమిర్ హార్విట్జ్ అని. Is a pianist. మీరు సెర్చ్ చేయండి వ్లాదిమిర్ హార్విట్జ్ అని. Is a pianist from Russia, Soviet Russia నుంచి ఆయన ఒక పియానిస్ట్. పియాన్ తెలుసు కదా, పియానిస్ట్ అంటే ఎంత ప్రాక్టీస్ అవసరం ఉంటుందో, ఈ వేళ్లకు మెదడుకి సంబంధించిన కోఆర్డినేషన్ అనేది ఎంత బలంగా ఉండాలో తెలుసు కదా. So he knows well about practice. So ఈయన ఏమన్నారంటే అంటే the difference between ordinary and extraordinary person is practice. Practice చేసిన వాళ్ళే ఎక్స్ట్రాడినరీ పర్సన్స్గా మారుతారు. సో మీరు ఈ టెట్ ద్వారా ఈ డిఎస్సి అనే ఈ ప్రపంచంలో మీరు ఎక్స్ట్రాడినరీగా మారాలంటే మీకు ఖచ్చితంగా ఉండి తీరాల్సింది ఎక్స్ట్రాడినరీ మ్యాన్గా అవ్వాలంటే ప్రాక్టీస్ అండి. ఎక్స్ట్రాడినరీ ఉమెన్గా అవ్వాలన్నా ప్రాక్టీస్ అవసరం. సో ఆ ప్రాక్టీస్ ఎలా చేస్తారనేసి అంటే దానికి అవసరమైందే క్వశ్చన్స్. క్వశ్చన్స్ మనం ఎంతవరకు కూడా డేటాని రిసీవ్ చేసుకున్నాం, ఆ రిసీవ్ చేసుకున్న దాన్ని మనం చూపించాలి. మనకు వచ్చు అనే విషయాన్ని మనం నిరూపించుకోవాలి. ఆ నిరూపించడం డైరెక్ట్గా ఎగ్జామ్లోనే నిరూపించడానికి ప్రయత్నించామనుకోండి, పడిపోతాం, చాలా ఘోరంగా కిందకి పడిపోతాం, పేక మేడ కూలిపోయినట్టు కూలిపోతాం. ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఇక్కడే ముందు ఎగ్జామ్ కంటే ముందుగానే ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ అనేది మీరు ఎక్కడ చేస్తారు అనేది మీ ఇష్టం, మీ ఇష్టం. అది ఇంతకు ముందు మీరు తీసుకున్న, మీరు రాసుకున్న నోట్స్లలో క్వశ్చన్లు రాసుకుంటారా, బుక్స్లో చేస్తారా, యాప్స్లో చేస్తారా, అది మీ ఇష్టం. ప్రాక్టీస్ అనేది మాత్రం చేయకుండా వెళ్ళొద్దు. ఖచ్చితంగా దాదాపుగా రోజుకు ఒక వంద క్వశ్చన్ల వరకు వంద క్వశ్చన్ల వరకు రోజుకు ప్రి ప్రిపేర్ అయ్యే విధంగా క్వశ్చన్లన్నీ ప్రిపేర్ అయ్యి ప్రాక్టీస్ చేసి రాసే విధంగా, అది కూడా టైం పెట్టుకోనండి. టైం టైం పెట్టుకోకుండా మీ అందరిగా మీరు చేస్తారంటే అవదు. బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళే ముందు కురుక్షేత్ర యుద్ధంలో అందరికంటే బాగా పెర్ఫామ్ చేసింది ఎవరు? అర్జునుడు. యాజ్ యూజువల్గా అర్జునుడు చేశాడు. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు, ఆయనే గెలిపించాడనే అపవాదు పడ్డాడు. కానీ శ్రీకృష్ణుడు కురుక్షేత్రానికి వచ్చే కంటే ముందే ఉత్తర గోగ్రహణాన్ని అందులో పాల్గొన్నాడు. ఉత్తర గోగ్రహణం తర్వాత ఖాండవవన దహనంలో దేవతలతో యుద్ధం చేశాడు. నివాత కవచులు అనేవారిని సంహరించి కిరీటి అనే బిరుదు తెచ్చుకొని దానవులతో, రాక్షసులతో యుద్ధం చేశాడు. ఆ తర్వాత గయోపాఖ్యానం అని మీరు చదివి ఉంటారు. గయోపాఖ్యానం నాటకం రాసింది ఎవరు అంటే చిలకమర్తి అని. గయోపాఖ్యానంలో ఏంటి, గయుడిని రక్షించడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని శ్రీకృష్ణుడితోనే పోరాటం చేసి అక్కడ కూడా ప్రాక్టీస్ చేశాడు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే అర్జునుడు చేసిన ప్రాక్టీస్ అనేది సాక్షాత్ ఇంకా పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం అనేది ఇంకా పవర్ఫుల్ వెపన్.
డిస్ట్రక్టర్. ఈ పాశుపతాస్త్రాన్ని పొందడానికి సాక్షాత్తు హరహర మహాదేవ్ శివుడితోనే శివుడితోనే పోరాటం చేసి పాశుపతాస్త్రాన్ని కూడా పొందాడు. ఈ ఇంతటి గొప్ప ప్రాక్టీస్ చేసింది అంటే శివుడితో కూడా పోరాడి గెలుచుకున్నాడు అనమాట. సో ఇంతటి ప్రాక్టీస్ చేశాడు కాబట్టే అల్టిమేట్గా కురుక్షేత్రంలో అర్జునుడు మించిన వీరుడు లేకుండా యుద్ధాన్ని చేయగలిగాడు. సో ఎవరైనా ప్రాక్టీస్ చేయకుండా అర్జునుడంతటి వాడికి, మన ఇతిహాసాల్లో చెప్పబడిన అర్జునుడంతటి వాడికి అవలేదు. మనం కూడా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయకుండా ఏమీ సాధించలేం. కాబట్టి మీరు ఎక్కడైనా రాయండి, it is it doesn't matter. ఎక్కడ క్వాలిటీ ఉంటుందో మీరు చూసుకోండి, ఆ క్వాలిటీని వెతుక్కొని టెస్టులు రాయడం మాత్రం మర్చిపోకండి. ఈ ట్వంటీ డేస్ డైలీ కనీసం ఒక్క టెస్ట్ అయినా ఇవ్వండి. డైలీ కనీసం ఒక్క టెస్టు వంద వంద క్వశ్చన్లకి తగ్గకుండా, అది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే చూస్తారా, ప్రాక్టీస్ టెస్ట్లే రాస్తారా, ఏదనేది మీ ఇష్టం. వంద క్వశ్చన్లకు తగ్గకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి ఆ ప్రాక్టీస్ టెస్ట్లో వచ్చిన విషయాన్ని వెంట వెంటనే పుస్తకాల్లో చూసి దాన్ని ప్రాక్టీస్ చేయడానికి, రివిజన్ చేయడానికి, తప్పులుంటే సవరించుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా విజయం వస్తుంది. ఎందుకంటే ఎవ్వరు కూడా కష్టపడిన వాళ్ళు పాడైపోయిన చరిత్ర ఎక్కడ కూడా లేదు. మీరు ఎక్స్ట్రాడినరీగా పర్సన్గా మారాలంటే ఆ కష్టాన్ని కూడా సరైన డైరెక్షన్లో పెట్టాలి. ఆ సరైన డైరెక్షన్లో మనం ఉన్నామా లేదా అని తెలపడానికి మనం ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి రాయాలి. సో ప్రాక్టీస్ టెస్టులు రాయండి. ప్రాక్టీస్ టెస్టులు సంపూర్ణంగా రాసి ఎగ్జామ్లో పడాల్సిన టెన్షన్ అంతా ప్రాక్టీస్ టెస్టుల్లోనే పడండి. ఈ ప్రాక్టీస్ టెస్టుల్లో పడడం వల్ల మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఎంతవరకు వచ్చారని. ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పటికి మైండ్ ఫ్రీ అవుతుంది. సో మీరందరూ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఒకసారి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్పుకుంటూ ప్రాక్టీస్ చేసి మీ విజయాన్ని పటిష్టపరచుకోండి అని చెప్పదలుచుకున్నాను. Thank you one and all. Thank you.